నమస్తే, welcome to our channel. Andhra Pradesh ప్రజలకు గుడ్ న్యూస్ అనే చెప్పాలి. మరి గడిచిన 5 ఏళ్లలో తొలిసారి ట్రూ డౌన్ అనే పేరు వినిపిస్తుంది. మరి అసలు ఈ ట్రూ డౌన్ ఏంటి ఆ గుడ్ న్యూస్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు పొలిటికల్ Analyst Shanmukh గారు. షణ్ముఖ్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
షణ్ముఖ్ గారు, మనం చూసాము గడిచిన 5 ఏళ్లలో కూడా విద్యుత్ ఛార్జీలు ఏ విధంగా పెంచారో, ట్రూ అప్ పేరిట పెంచుతూనే ఉన్నారు. మరి ఎందుకని అసలు సోలార్ ప్రాజెక్టులతో అప్పటికే ఉన్న పీపీఏలను రద్దు చేసుకుని మరి వేరే వారికి ఈ ప్రాజెక్టులను ఇవ్వడం అసలు ఏ విధంగా చూడాలి? అదే విధంగా ఈ రోజు చూసుకున్నట్లయితే రాష్ట్రంలో గడిచిన 5 ఏళ్లలో కూడా వినిపించని ట్రూ డౌన్ పేరు ఈ రోజు వినిపిస్తుంది. మరి ఈ రోజు ఆ పేరు వినిపించడానికి కారణం ఏంటి?
ముందుగా అయితే ఒక శుభవార్త అయితే అందిందండి. కరెంటు ఛార్జీలు 2026 ఎండ్ కల్లా తగ్గనున్నాయి అని చెప్పేసి అయితే మనం ఖచ్చితంగా చెప్పవచ్చు. దీనికంటే ముందుగా మనం చెప్పుకోవాల్సిన అంశాలు ఏంటంటే, ట్రూ అప్ అంటే ఏంటి, ట్రూ డౌన్ అంటే ఏంటి. మామూలుగా ఏపీఈఆర్సీ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ అనేది ఒకటి ఉంటుంది, విద్యుత్ నియంత్రణ మండలి సంస్థ అని చెప్పేసి. సో మరి వాళ్ళు ఏదైతే అనుకున్నటువంటి మొత్తం, వాళ్ళు అంగీకరించినటువంటి మొత్తం ఏదైతే ఉందో దానికన్నా అదనంగా ఖర్చు చేస్తే దానిని ఏదైతే అదనంగా చేశారో దానిని ట్రూ అప్ కింద చేసేసి వినియోగదారుల నుంచి వసూలు చేయడం అనేది జరుగుతుంది. ఇది ట్రూ అప్. మరి అదే ఏపీఈఆర్సీ అనుకున్న దానికన్నా తక్కువగా ఖర్చు చేస్తే అప్పుడు వినియోగదారులకు కూడా అదే తరహాలో వెసులుబాటు కల్పించనుందని చెప్పేసి దీన్ని ట్రూ డౌన్ అంటారు. మరి గత 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు సోలార్ పీపీఐలో అగ్రిమెంట్ రద్దు చేసుకున్నారు. ఎందుకు అంటే 5 రూపాయల 20 పైసల కాటి నుంచి సరాసరిగా సోలారు, విండు ఇలా అన్ని ఎనర్జీకి సోలార్ అంటే ఈ విద్యుత్కు సంబంధించి ఏవైతే అన్ని విభాగాల నుంచి యావరేజ్గా సరాసరిగా ఒక యూనిట్ ధర 5 రూపాయల 20 పైసలు ఉంది. మేము 2 రూపాయల 49 పైసలకు ఒప్పందం చేసుకున్నాం సెకీత్ అని చెప్పేసి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. మరి 2 రూపాయల 49 పైసలకే ఒప్పందం జరిగినట్లయితే గత 5 ఏళ్లలో ఎందుకు ట్రూ అప్ ఛార్జీలు ఇంత విపరీతంగా వసూలు చేశారు ప్రజల నుంచి అనేది ఫస్ట్ పాయింట్ ఇక్కడ. ఇంకా రెండో పాయింట్ ఏంటంటే, అసలు ఇది ఎలా సాధ్యమైంది? చంద్రబాబు నాయుడు గారికి వచ్చినటువంటి 9 నెలల్లోనే ట్రూ డౌన్ ఛార్జీలు ఏ విధంగా చేశారు? గతంలో ఇదే ఏపీఈఆర్సీకి ట్రాన్స్కో వాళ్ళు మాకు విద్యుత్ అనుకున్న దానికన్నా ఎక్కువ ఖర్చు అవుతా ఉంది, ఇది ట్రూ అప్ ఛార్జీల పేరిట డిస్కమ్లకు మనం ప్రతిపాదించాలా, లేకపోతే అవి అప్పుల్లో కూరుకుపోయి సంస్థలు దివాలా తీసే పరిస్థితి ఉంటుందని జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగినటువంటి పరిస్థితి ఇది. మరి ఇప్పుడు అదే ఏపీఈఆర్సీకి ట్రాన్స్కో ఏమని లెటర్ రాసిందండి? మేము డిస్కమ్లకు మిగులు మొత్తం ఏదైతే ఉందో మేము దానికి సర్దుబాటు చేస్తాము, దాదాపు 1000 కోట్ల 59, ఒక 1000 కోట్ల రూపాయల పైమాట.
మరి ఇదంతా సర్దుబాటు చేయడం ద్వారా ఇప్పుడు ఏదైతే అదనంగా ఖర్చు ఇప్పుడు వెసులుబాటు దొరుకుతుందిగా వాళ్ళకి, మేమే ఇస్తాము ఒక 1000 కోట్లు వెసులుబాటు అన్నప్పుడు ట్రాన్స్కో వాళ్ళు, మరి అలాంటప్పుడు గతంలో ఉన్నది ఇప్పుడు మిగిలిన ఏదైతే బడ్జెట్ ఉందో ఈ రెండు కలుపుకుంటే 5 రూపాయల 20 పైసలు సరాసరి యూనిట్ కనుక్కుంటే ఇప్పుడు 4 రూపాయల 80 పైసలకు తగ్గనుంది. అంటే ఒక యూనిట్ మీద దాదాపు సుమారుగా 40 పైసలు తగ్గనుంది. మరి ఒక యూనిట్ మీద 40 పైసలు తగ్గితే ఒక ఇంటికి ఎంత నీకు మిగులుతుందండి? మరి ఇప్పుడు కరెంటు ఛార్జీలు ఎలా తగ్గాయి, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎలా పెరిగాయి అనేది ప్రజలు క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. ఎవరు ప్రజల కోసము ఏ విధంగా పరిపాలన చేస్తున్నారు, ఏ విధంగా డెసిషన్స్ మేకింగ్ తీసుకుంటున్నారు అనేది కూడా మనం స్పష్టంగా అర్థమవుతూ ఉంది. మరి ఇప్పుడు ఏపీఈఆర్సీకి ట్రాన్స్కో వాళ్ళు దాదాపు 1059 కోట్ల రూపాయలకు డిస్కంలకు సర్దుబాటు చేసి ఏదైతే ప్రతిపాదనలు ఉన్నాయో వేగవంతం చేస్తా ఉన్నారు. మరి గతంలో ఇదే జగన్మోహన్ రెడ్డి గారు యూనిట్ ఏదో జరిగిపోతుంది, అవినీతి జరుగుతుంది అన్నటువంటి వాళ్ళు సెకీతు ఒప్పందం వాళ్ళు అంటే ఇచ్చే శక్తి లేకపోయినప్పటికీ బలవంతంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల మీద ఆ భారం మోపారు.
సార్, మీరు అన్నట్టుగా ఈ సెకి వ్యవహారం ఎప్పుడైతే తెరపైకి వచ్చిందో అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నొక్కి మరీ చెప్పారు, chandrababu naidu గారి హయాంలో ఒక యూనిట్ ధర 6 రూపాయలకి కొన్నారు, మేము 2 రూపాయల 49 పైసలకి అని. మరి అప్పుడు ఎప్పుడు కూడా వినిపించని ట్రూ డౌన్ పేరు ఈ రోజు వినిపిస్తుంది. దీనికి ఆయన ఏం సమాధానం చెప్తారు?
అంటే ఖర్చు మెయిన్. ఇప్పుడు కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏంది, ప్రతి ఇంటికి 2 కిలోవాట్లు ఎవరైతే సోలార్ వాళ్ళ ఇంటి మీద పెట్టుకుంటారో 2 కిలోవాట్లకు సంబంధించి. మరి ఇప్పుడు ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఇంత సబ్సిడీ ఇస్తూ ఉంది, రాష్ట్ర ప్రభుత్వం ఇంత సబ్సిడీ ఇస్తూ ఉంది. మరి ఇప్పుడు మిగులు విద్యుత్ ఏదైతే మీరు జనరేట్ చేస్తారో ఆ మిగులు విద్యుత్ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి మనమే ఇవ్వచ్చు. మీకు అసలు విద్యుత్ అనే ఖర్చే ఉండదు రాబోయే రోజుల్లో. ఈ స్కీమ్ కానీ అందరికీ ఇంప్లిమెంట్ అవుతే ఇప్పటి వరకు ఎస్సీ ఎస్టీలకు బీసీలకు ఏదో సబ్సిడీ ఇస్తూ ఉన్నారు, రాబోయే రోజుల్లో ప్రతి ఇంటికి సబ్సిడీ ఇచ్చే పరిస్థితి అయితే ఖచ్చితంగా ఉంటుంది. మరి ఇప్పుడు రాబోయే రోజుల్లో అసలు విద్యుత్ ఛార్జీలే ఉండవు. మన రాష్ట్రమే మన ఇంటి నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చి డబ్బులు కూడా మనం సంపాదించే మార్గాలు వెసులుబాటు రాష్ట్ర ప్రభుత్వం ఆ విధంగా చర్యలు తీసుకుంది అని చెప్పడంలో మనం ఎటువంటి అతిశయోక్తి లేదు.
ఇప్పటికే పిఎం గారి పథకం కిందకి కుప్పంలో పైలట్ ప్రాజెక్ట్ కూడా ప్రారంభించడాన్ని మనం చూసాము. ఒకవేళ రాష్ట్రం అంతటా కూడా ఇది సక్సెస్ అవుతే ఫ్యూచర్ లో మీరు అన్నట్టుగా ఆంధ్రప్రదేశ్ నుంచి విద్యుత్ ని ట్రాన్స్ఫర్ చేసే అవకాశాలు ఉంటాయా?
ఖచ్చితంగా అండి. ఇప్పుడు దేశంలో ఒకవైపు పెట్రోల్ డీజిల్ కన్జంప్షన్ ఎక్కువైపోయింది. ముడి సరుకు ఎక్కడైతే ఉందో ఇవన్నీ దుబాయ్ కానీ కువైట్ కంట్రీస్లో, గల్ఫ్ కంట్రీస్లో వాటి యొక్క లభ్యత అనేది రోజు రోజుకు తగ్గిపోతా వస్తూ ఉంది. మరి ఇటువంటి తరుణంలో మనము ఇంకో ఎనర్జీకి షిఫ్ట్ కావాల్సినటువంటి పరిస్థితి. మనకున్నటువంటి మేజర్ వనరు ఏది? Solar, wind, hydel.
మరి ఈ మూడిటి ద్వారా విద్యుత్ అనేది ఒక్క రాయలసీమ జిల్లాల్లోనే మామూలుగా రాజస్థాను అక్కడ ఆ ఎడారి ప్రాంతంలో ప్లాంట్ లోడ్ ఫ్యాక్టర్ అంటారు. సోలారు విద్యుత్ ఉత్పత్తి చేయడానికి మేజర్గా ప్లాంట్ లోడ్ ఫ్యాక్టర్ అనేది ఉంటుంది. సో మరి ప్లాంట్ లోడ్ ఫ్యాక్టర్ 23 అని చెప్పేసి రాజస్థాన్లో ఎక్కువ ఉంటుంది. అక్కడ తయారయ్యేటువంటి నాణ్యత ఏదైతే క్వాలిటీ ఉంటుందో ఆంధ్రప్రదేశ్లో తక్కువ ఉంటుందని చెప్పేసి గతంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో విభిన్నమైనటువంటి వాదనలు వినిపించారు. మరి ఇప్పుడు అదే కేంద్రము కర్నూలు, ఇటు అనంతపూర్, ఇటు కడపలోను మూడు జిల్లాల్లోనూ సోలార్ దాదాపు 9 గిగావాట్ల ప్రతిపాదనలు చేసిన మాట అందరికీ తెలుసు. మరి ఈరోజు ప్లాంట్ లోడ్ ఫ్యాక్టరీ ఇక్కడ బ్రహ్మాండంగా ఉంది. అనంతపూర్ జిల్లా అయితేనేమి, కర్నూలు జిల్లా అయితేనేమి, కడప జిల్లా అయితేనేమి. గతంలో ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి కారణం ఏంది, ఇక్కడ సోలార్ మేము ఎందుకు ప్రతిపాదించలేదు కేంద్రం చెప్పినా కూడా అంటే, సో రాజస్థాన్లో ప్లాంట్ లోడ్ ఫ్యాక్టర్ బాగుంటుంది, నాణ్యమైన విద్యుత్ వస్తుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సొంత ప్లాంట్ సండూర్ పవర్ ప్లాంట్ అనేది కర్ణాటకలో ఉంది. మరి అది ఎలా జనరేట్ అవుతుంది అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎంతసేపు రాష్ట్రానికి ఆదాయ వనరు, మూలధన వ్యయం ఖర్చు పెట్టి ఏ విధంగా దాన్ని సంపద క్రియేట్ చేసి సంపద ప్రజలకు పంచాలని ఆలోచన చేయకోకుండా కేవలం అప్పుల రూపంలోనే తెచ్చేసి ప్రజల మీద ట్రూ అప్పు, సెస్, ఈ వివిధ రకాలమైనటువంటి పన్నులు వేసి చాలా భారం మోపారు. గతంలో 300 రూపాయలు వచ్చే కరెంటు బిల్లు 1000 రూపాయలు వచ్చింది. ఎందుకు వచ్చిందంటే ఇది ఇదే తరహాలోనే ట్రూ అప్ ఛార్జీల పేరిట లేనిపోని ఛార్జీలు పెట్టేసి వేయడం జరిగింది విచ్చలవిడిగా. మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో గత 5 ఏళ్లలోనే దాదాపు 30 నుంచి 50 వేల కోట్ల భారం మోపారు జగన్మోహన్ రెడ్డి గారు.
ఈ సెకి వ్యవహారం తెరపైకి వచ్చినప్పుడే అసలు కూటమి ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలను పెంచకపోయినా సరే మనం సాక్షి కానివ్వండి, జగన్ అనుకూల మీడియాలన్నీ కూడా విద్యుత్ ఛార్జీలు పెంచుతున్నారు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఇచ్చే 200 యూనిట్ల ఉచిత విద్యుత్తును కూడా నిలిపివేస్తున్నారంటూ పలు వార్తలు రాశారు.
ఇక్కడ ఇంకో ముఖ్యమైన విషయం ఏం చెప్పాలి అంటే విద్యాశాఖ మంత్రి గారు కూడా, లోకేష్ గారు కూడా ఒక కొత్త నిర్ణయం తీసుకోవడం జరిగింది. స్కూళ్ళకు కూడా ఉచితంగా విద్యుత్ అందిస్తాము అని చెప్పేసి. అసలు ఇది ఎలా సాధ్యమైతుంది? ఒకవైపు రాష్ట్రంలో విద్యుత్ ధరలు తగ్గనున్నాయి, మరొక వైపు పంచాయతీలకు భారం తగ్గించే విధంగా గవర్నమెంట్ స్కూల్స్లో కూడా ఈసారి ఉచితంగా విద్యుత్ ఇవ్వడానికి అంగీకరించాయి. ఏ విధంగా సాధ్యమవుతా ఉంది ఇది అనేది ఇదే మోడల్కి సంబంధించి పక్క రాష్ట్రాల వాళ్ళు కూడా ఏపీ ప్రభుత్వాన్ని సంపాదించినట్టయితే అంతర్గత సమాచారం అయితే ఉంది. ఏ విధంగా ఇంప్లిమెంట్ చేస్తున్నారు, మీరు ఏ విధంగా యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకుంటున్నారు, ఎలా సాధ్యమైంది ఇది? ఇంత అప్పులు అంటున్నారు, ఒకవైపు విద్యుత్ అనేది సంక్షోభంలో అన్ని రాష్ట్రాలు డిస్కమ్లు ఉన్నాయి, మరొక వైపు మీరు ఎంత త్వరగా ఇది మీరు రికవరీ చేశారని చెప్పేసి ఒక కేస్ స్టడీగా తీసుకొని పక్క రాష్ట్రాల వాళ్ళు కూడా లోకేష్ గారిని కలిసిన మాట అయితే వాస్తవం.
మరి మొత్తానికి ఏదైతే కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు శుభవార్త అందుతుంది అని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you.
నమస్తే.